ఇంటి ముందున్న వినాయకుడి మండపంలో ముద్దుగార యశోదకి డ్యాన్స్ వేసింది హేమన్య. చూడగానే చాలా హ్యాపీనెస్ అనిపించింది. చిన్నపిల్లలు ఏ యాక్టివిటీస్లో అయినా సరే చిన్న వయసులో చాలా త్వరగా నేర్చుకుంటారని అంటారు కదా. కూచిపూడి డ్యాన్స్ అయితే మాత్రం లాస్ట్ ఇయర్ జాయిన్ అయింది, కానీ రెగ్యులర్గా క్లాసెస్కి అయితే వెళ్ళలేదు. స్కూల్ కూడా ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి నేను అప్పుడప్పుడు ఈ క్లాసెస్ అయితే మిస్ చేశాను. అదే నా మిస్టేక్ అనుకుంటా. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం వినాయక చవితికి గజ పూజ అయితే అవ్వలేదు. నెక్స్ట్ ఇయర్ చేయించుతాను మ్యామ్ అనగానే సరే మీ ఇష్టం అని అన్నారు. నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ గజ పూజ అనేది చేయించాలి. ఇలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయటం చూసి నాకు అనిపించింది అనమాట, అనవసరంగా మిస్ చేశాను క్లాసెస్ అన్నీ కూడా, ఈ ఇయర్ గజ పూజ అయితే అయిపోయేది కదా అని చెప్పి. ఏదైనా సరే మన మంచికే అని అనుకోవాలి. ఫైనల్గా అయితే మాత్రం వినాయకుడు మండపం దగ్గర తనకి ఇష్టంగా డ్యాన్స్ చేసింది. అదే నాకు చాలా సంతోషంగా అనిపించింది. పిల్లలు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటామో చూసి దాంట్లో నేర్పించడం, జాయిన్ చేయటం పెద్దోళ్ళుగా మన బాధ్యత. అలానే మీరు కూడా జాయిన్ చేయండి.